హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ kuwait Kurradu. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు రంజాన్ 11వ రోజున మా kuwait వాళ్ళు ఏమేమి స్పెషల్ వంట వండారో చూసేద్దాం రండి. చాలా చాలా స్పెషల్ ఐటమ్ అయితే వచ్చింది ఈరోజు. చూడండి, బుడ్డి బుడ్డి కోడిగుడ్డు ప్లేట్లో చూడండి ఏమైతే ఐటమ్స్ అయితే ఉన్నాయో. సమున్ ముసక్కలో చాలా స్పెషల్ ఐటమ్ అయితే వచ్చింది. దాంట్లో చికెను మటను పెట్టారు, చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్, నా సీనియా మొత్తం కూడాను చూద్దాం ఏమేమి ఉన్నాయో ఐటమ్స్ అన్నీ కూడాను. దాంట్లోనూ ఇక్కడ మనం తినే ఐటమ్స్ అన్నీ కూడాను ఒక పెద్ద ట్రేలో తీసుకుని వస్తారు. దాన్ని ఇక్కడ సీనియా అంటారు. చూడండి, ఈ రోజు అయితే మనకి ఒక ఐటమ్ అయితే వచ్చింది, స్పెషల్ వెజిటేబుల్ బిర్యానీ అయితే వచ్చింది. దీంట్లో చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయో. మొక్కజొన్న పొత్తు గింజలు, పచ్చి బఠానీ, క్యారెట్, బంగాళదుంపలు అన్నీ కూడా ఉన్నాయి. చూడండి, ఇది ఒకటి మటన్ పీస్ ఒకటి వేసారు ఉడకబెట్టేసి. చాలా చాలా ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ అయితే వచ్చింది ఈరోజు. చూద్దాం మొత్తం కూడాను. ఇది వచ్చేసి బంగాళదుంప, చూడండి ఆలుగడ్డ బాగుంది. రైస్ అయితే పొడి పొడిలాడుతూ చక్కగా భలే ఉందండి. చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇదిగోండి మక్రోనా, kuwait వాళ్ళు ఎక్కువగా ఇష్టంగా తింటారు ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ కూడాను. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి నూడిల్సే. నూడిల్స్ని కొంచెం లైట్గా సాల్ట్ పసుపు వేసుకుని ఉడకబెట్టేసుకుని దాంట్లో ఫ్రై చేసుకుని తింటారు. చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, ఇదేదో వెరైటీగా ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇందాక చెప్పాను కదా సమున్ మొసక్కలో. దీంట్లో మనకి చికెన్ అయితే పెట్టారు చూడండి. చికెను కొత్తిమీర చాలా చాలా మంచిగా మసాలా వేసి తీసుకుని అయితే వచ్చారు. సూపర్ ఉంటుంది. దీంతోపాటు చిన్న చిన్న అరుసులు పూల ముక్కల్లా ఉన్నాయి చూడండి, ఇవి రెండు అయితే ఇచ్చారు. దీంతోపాటు ఒక వడ చూడండి ఎలా ఉందో, బాగుంది. పొద్దున్నే 6 కాడి నుంచి సాయంత్రం 6 వరకు కూడా పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం ఉంటారు కదా, ఒక్క పొద్దు ఉంటారు కదా, దాని గురించి నైటు వీళ్ళు బలమైన ఫుడ్ అయితే ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ అయితే తీసుకుంటారండి. ఇది మొత్తానికైతే రంజాన్ 11వ రోజున నాకు ఇచ్చినటువంటి అదిరిపోయే ఫుడ్ అయితే వచ్చేసింది. చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, సూపర్ అయితే ఉంటుంది. ఈ సమును ముసక్కలో ఎలా తినాలో చూపిస్తాను చూడండి. అంతే, ఇలా తినేయడం అంతే. అబ్బా, వంటలు అయితే బాగున్నాయండి. మరో స్పెషల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.